Hello everyone, welcome back to Anshu Talkies. ఈ రోజు మనం guntur lakshmipuramలో ఉన్న subhamastu shoppingmall లో ఉన్నామండి. మనకి పెద్ద పెద్ద పండుగలు రాబోతున్నాయి కదా, క్రిస్మస్, న్యూఇయర్, సంక్రాంతి. సో పెద్ద పండుగల కోసం పెద్ద పెద్ద ఆఫర్స్ అయితే ఇచ్చేస్తున్నారు. అంటే స్టోర్ మొత్తం కూడా సూపర్ ఆఫర్స్ అయితే రన్ అయిపోతున్నాయండి. మీరు స్టోర్ మొత్తం చూడొచ్చు, కొత్త కలెక్షన్స్ తో కలకల్లాడుతుంది. అండ్ కలెక్షన్ మీద ఆఫర్స్ ఉండడం ఎక్కడైనా ఇస్తారండి. మీకు ఇక్కడ శుభమస్తులు స్పెషల్ ఏంటి అంటే ఈ ఫెస్టివల్ వరకు, అంటే అప్ టు సంక్రాంతి వరకు కూడా ప్రతిరోజు లక్కీ డ్రాలో ఒక స్కూటర్ అయితే ఉంది. మనకి December 6 నుంచి ఆల్రెడీ ఆఫర్ అయితే స్టార్ట్ అయిపోయింది. మీకు ఎవ్రీ డే కూడా ఒక స్కూటర్ ఇస్తున్నారండి. మనకి ఎవ్రీడే ఈ రోజు పర్చేస్ చేసిన వాళ్ళకి రేపు ఆఫ్టర్నూన్ 1:30 to 2 టైంలో అయితే లక్కీ డ్రా అనేది జరుగుతుంది. వెంటనే తెలిసిపోతుంది అనమాట లక్కీ డ్రా ఎవరు విన్ అయ్యారు అనేది. ప్రతిరోజు కూడా ఒక స్కూటర్ లక్కీ డ్రాలో విన్ అవ్వచ్చు. అండ్ క్రిస్మస్ రోజు అండ్ సంక్రాంతి రోజు అయితే కార్స్ లక్కీ డ్రాలో ఉన్నాయండి. దీనికి ఎలిజిబుల్ కావాలి అంటే మీరు 1000 రూపీస్ బిల్లింగ్ చేసినట్లయితే కూపన్స్ ఇస్తారండి. ఒకటి స్కూటర్కి ఇస్తారు, అలాగే ఒకటి వచ్చి కార్కి ఇస్తారు. సపోజ్ మనం 2000 బిల్లింగ్ చేసామనుకోండి, 4 కూపన్స్ వస్తాయి అన్నమాట. 4 కూపన్స్ వస్తాయి. అందులో మీరు లక్కీ డ్రాలో పార్టిసిపేట్ చేయొచ్చండి. మంచి ఆఫర్స్ కదా. సో కలెక్షన్ అయితే ఎంటైర్ స్టోర్ మీద మంచి మంచి కలెక్షన్స్ ఉన్నాయి అండ్ ఆఫర్స్ కూడా చాలా బాగున్నాయండి. ఇంకేం ఆలోచిస్తున్నారు? Subhamastu shopping mall కి విజిట్ చేసేయండి. ఈ ఫెస్టివల్ సీజన్ ని శుభమస్తు వారి వస్త్రాలతో సెలబ్రేట్ చేసుకోండి. ఇంకేమాత్రం లేట్ చేయకుండా కలెక్షన్ చూసేద్దాం. అంతకంటే ముందుగా మీలో ఎవరైనా మన ఛానల్ ని కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసేసుకోండి ఫ్రెండ్స్. పక్కనే ఒక చిన్న బెల్ బటన్ ఉంటుందండి, ఆ బెల్ బటన్ క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ కూడా సెలెక్ట్ చేసేయండి. అప్పుడే మేము పెట్టే వీడియోస్ అన్ని కూడా మీకు నోటిఫికేషన్స్ లో వస్తుంది. ఇక కలెక్షన్ చూసేద్దామా? ఫస్ట్ వచ్చేటప్పటికి 150 రూపీస్ కి 2 సారీస్ వచ్చే ఆఫర్ అయితే చూద్దామండి. 2 పాలీ కాటన్ సారీస్ వస్తాయన్నమాట 150 రూపీస్ కి. బ్యూటిఫుల్ కాంబినేషన్స్ ఉన్నాయండి. ఇందులో వచ్చి మీకు డిఫరెంట్ వెరైటీస్ వస్తాయి. ఇది మొత్తం ప్రింటెడ్ కాంబినేషన్ లో ఉంటుంది. ఇవన్నీ కూడా పాలీ కాటన్ సారీస్ అండి. 150 రూపీస్ కి ఎనీ 2 సారీస్ మీరు పిక్ చేసుకోవచ్చు. క్రిస్మస్ కి అలా పంచడానికి కానీ, డిస్ట్రిబ్యూట్ చేయడానికి కానీ, లేదు పెద్దవాళ్ళు కట్టుకోవడానికి కూడా బాగుంటుందండి. చాలా సాఫ్ట్ వస్తుంది మెటీరియల్ వచ్చి. అలాగే కాటన్ లోనే ఇంకొక వెరైటీ అండి, లీలా కాటన్ సారీస్ అన్నమాట. మనకి 400 రూపీస్ కి 1+1 ఆఫర్ లో 2 సారీస్ వస్తాయి. అండ్ ఇందులో కూడా మనకి చక్కటి ప్రింట్స్ అయితే అవైలబుల్ లో ఉన్నాయండి. ఇవన్నీ కూడా మనకి ఇలా లైట్ కలర్ కాంబినేషన్ పైన కాంట్రాస్ట్ మ్యాచింగ్ లో ప్రింట్ వస్తుంది. అండ్ బోర్డర్స్ కూడా చాలా బ్యూటిఫుల్ బోర్డర్స్ వస్తాయి. అండ్ ఇక్కడ మనం చూసేవన్నీ కూడా ఈ లీలా కాటన్ సారీస్ లో డిఫరెంట్ ఆప్షన్స్ అన్నమాట. ఇక్కడ మీరు చూడొచ్చండి, ప్రింట్స్ చేంజ్ అవుతూ డిఫరెంట్ ప్రింట్స్ అయితే ఉన్నాయి. ఇది చూసారా, కలంకారీ స్టైల్లో ఎంత బ్యూటిఫుల్ గా ఉందో. ఇది వచ్చి మనకి 400 రూపీస్ కి ఎనీ 2 పిక్ చేసుకోవచ్చు. ఇవన్నీ కూడా అందులో అవైలబుల్ లో ఉన్న ఆప్షన్స్ అన్నమాట. వాషబుల్ వెరైటీ అండి, ఆస్తా జరీ సారీస్ అని చాలా బాగున్నాయి అన్నమాట. చాలా స్మూత్ గా ఉంది టెక్స్చర్ కూడా.
శారీ మొత్తం కూడా ఇలా మనకి ఆస్తా జరీ వచ్చేస్తుంది అండ్ ప్రింటెడ్ కాన్సెప్ట్ లో ఉంటుందండి. ఈ శారీస్ వచ్చి 550 రూపీస్ కి 2 శారీస్ అవైలబుల్ లో ఉన్నాయి. ఇక్కడ చూడండి ఎన్ని నెంబర్ ఆఫ్ ఆప్షన్స్ ఉన్నాయో. మల్టీ కలర్స్ లో ఉంది, క్రీమ్ కలర్ కాంబినేషన్ లో ఉంది, వైట్ మీద డిఫరెంట్ డిజైన్స్ ఉంది, ఇలా ఇప్పుడు ట్రెండ్ లో ఉన్న లెవెండర్ కలర్ ఉంది. ఆప్షన్స్ అయితే బోల్డ్ ఉన్నాయండి. ఇది ఒక్కటే కాదు, మనకి డైలీ వేర్ మీద బ్రాసో వెరైటీస్ కానీ, జార్జెట్ వెరైటీస్ కానీ, లేస్ వర్క్ వచ్చేవి, థ్రెడ్ వర్క్ వచ్చేవి, చాలా వాటి మీద అయితే మంచి ఆఫర్స్ రన్ అవుతున్నాయి. మీరు ఒక్కసారి షోరూమ్ కి విజిట్ చేయండి. విజిట్ చేస్తే కలెక్షన్ అన్ని కూడా లైవ్ లో చూడొచ్చు. అలాగే ఈ పెద్ద పండగ కోసం పెద్ద ఆఫర్స్ అయితే రన్ అవుతున్నాయండి. సో ఆఫర్స్ ఎవ్వరు మిస్ అవ్వద్దు. లక్కీ డ్రాలో కార్ అండ్ స్కూటర్ గెలుచుకునే ఛాన్స్ కూడా ఉంది. సో మీరే విన్నర్స్ అవ్వచ్చండి. విజిట్ చేయండి. విజిట్ చేసి లక్కీ డ్రాలో విన్ అయిపోండి. అండ్ స్పెషల్ ఆఫర్లో లైట్ వెయిట్ పట్టు సారీస్ ఉన్నాయండి. ఇక్కడ మనం చూసే సారీ వచ్చేటప్పటికి సాఫ్ట్ వస్తుంది అండ్ లైట్ వెయిట్ పట్టు కాంబినేషన్ లో ఉంటుంది. 850 రూపీస్కి 2 సారీస్ వస్తాయన్నమాట. చక్కగా కాంట్రాస్ట్ మ్యాచింగ్ పళ్ళు, చక్కటి వీవ్తో వచ్చేస్తుంది. అండ్ ఇందులో కూడా మనకి డిఫరెంట్ ఆప్షన్స్ ఉన్నాయండి. ఇలా డార్క్ కలర్ మ్యాచింగ్స్ కావాలి, చిన్న డిజైన్ కావాలి అన్న అవైలబుల్లో ఉంది. అండ్ ట్రెడిషనల్గా మ్యాంగో డిజైన్ ఉంది. అండ్ ఇందులోనే లీఫ్ ప్యాటర్న్ ఉంది. ఫ్లాస్ కాన్సెప్ట్ లో కూడా నెంబర్ ఆఫ్ ఆప్షన్స్ ఉన్నాయండి. జస్ట్ ఇవన్నీ కూడా శాంపిల్స్ మాత్రమే. ఎనీ 2 sarees only 850 అనమాట. ఫెస్టివల్ టైంలో ఇలాంటి కలెక్షన్ అయితే చాలా బాగుంటుందండి. ఫ్యాబ్రిక్ మాత్రం సూపర్ సాఫ్ట్ ఉంది, అస్సలు రఫ్నెస్ లేదు, చాలా చాలా సాఫ్ట్ గా ఉందండి. అండ్ స్పెషల్ ఆఫర్లో శారీ పెట్టికోట్స్ ఉన్నాయండి. 6 పెట్టికోట్స్ వచ్చి 499 రూపీస్కి అవైలబుల్లో ఉంటాయి. అండ్ పిల్లోస్ చూస్తున్నారు కదా, ఈ పిల్లోస్ కూడా స్పెషల్ ఆఫర్లో ఉన్నాయండి. 150 రూపీస్కి 2 పీసెస్ వస్తాయన్నమాట. ఇందులో కూడా మనకి 2 కలర్స్ ఉన్నాయి, blue and maroon 2 colour options ఉన్నాయి. మీకు నచ్చింది ఏదైనా మీరు పిక్ చేసుకోవచ్చు. అంతేకాదండి, సింగిల్ కాట్ బెడ్షీట్స్ కూడా మంచి ఆఫర్లో అయితే ఉన్నాయి. మంచి మంచి ప్రింట్స్ ఉన్నాయండి. బెడ్షీట్స్ అసలు ఎంత బాగున్నాయంటే అంత బాగున్నాయి అనమాట. ఒకటైతే మీకు శాంపిల్కి ఓపెన్ చేసి చూపిస్తాను. సింగిల్ కాట్ బెడ్షీట్స్ అండి. మీరు ప్రింట్స్ కూడా చూడొచ్చు, ఎంత బ్యూటిఫుల్ గా ఉందో. ఎగ్జాక్ట్ గా ఈ పిక్ లో లాగానే ఉంటుంది. 1000కి 6 పీసెస్ వస్తాయి. విత్ 2 పిల్లో కవర్స్ అయితే వచ్చేస్తుందండి. వీటిల్లో ఇక్కడ మీరు చూసేవన్నీ కూడా డిఫరెంట్ ఆప్షన్స్ అన్నమాట. మంచి మంచి ప్రింట్స్, క్లాసీ ప్రింట్స్ అయితే అవైలబుల్ లో ఉన్నాయి. మీరు విజిట్ చేస్తే లైవ్ లో ఈ కలెక్షన్ అన్ని కూడా చూసి తీసుకోవచ్చండి. ఈ కలెక్షన్ అయితే అసలు ఈసారి మామూలుగా లేదనమాట. మనకి పెద్ద పెద్ద ఆఫర్స్ అయితే ఇస్తున్నారండి. బంపర్ ఆఫర్స్ అనే చెప్పుకోవచ్చు. సూపర్ డూపర్ గా ఉన్నాయి. ఇవి ఒక్కటే కాదండి, అసలు ఓవరాల్ స్టోర్ మొత్తం కూడా మంచి ఆఫర్స్ అయితే రన్ అవుతుంది. మీరు ఒకసారి విజిట్ చేయండి, నేను చెప్పడం కాదు, మీరు విజిట్ చేస్తే లైవ్ లో చూసి మీరే అంటారనమాట, Subhamastu shopping mall వాళ్ళు ఈసారి మంచి ఆఫర్ ఇచ్చారు అని. స్పెషల్ బ్లాంకెట్స్ అండి. 6x6 size వస్తుంది అనమాట. 1000కి 4 పీసెస్ వస్తాయి. కిడ్స్ కోసం క్యూట్ క్యూట్ ప్రింట్స్ ఉన్నాయి, అలాగే ఫ్లోరల్స్ ఉన్నాయి, జామెట్రికల్ డిజైన్స్ ఉన్నాయి, డిఫరెంట్ ఆప్షన్స్ అయితే ఉన్నాయండి.
Subhamastu shopping mall లో పట్టు వెరైటీస్ మీద అయితే బంపర్ ఆఫర్స్ రన్ అవుతున్నాయండి. ఫెస్టివల్ సీజన్ కోసం స్పెషల్ కలెక్షన్ వచ్చింది. అలాగే స్పెషల్ ఆఫర్స్ కూడా ఉన్నాయి. క్రౌడ్ చూస్తున్నారు కదా, మార్నింగ్ 10:30 అయిందండి. క్రౌడ్ చూసారు ఎంత ఎక్కువ మంది ఉన్నారో. బట్ కలెక్షన్ అయితే అలా ఉందండి. వీళ్ళు ఇచ్చే ఆఫర్స్ కూడా అనమాట. ఉప్పాడ పట్టు sarees 1+1 ఆఫర్ లో 5000 కి 2 వస్తున్నాయి. అండ్ ఇంకా మనకి బ్రైడల్ కలెక్షన్ మీద కానీ స్పెషల్ డిస్కౌంట్స్ రన్ అవుతున్నాయండి. కంచిపట్టు టిష్యూ సారీస్ వచ్చి 5000 కి 2 సారీస్ వస్తున్నాయి. అండ్ మీరు ఓవరాల్ గా ఒక లుక్ వేయండి, మీకు కొన్ని స్పెషల్ ఆఫర్స్ డిస్ప్లేలో పెట్టారు. అండ్ స్పెషల్ కౌంటర్ లో ఉప్పాడ పట్టు సారీస్ కూడా ఆఫర్ లో ఉన్నాయండి. మనకి బ్యూటిఫుల్ ఉప్పాడ పట్టు సారీ విత్ చిన్న బోర్డర్ అయితే వచ్చేస్తుంది. అండ్ కాంట్రాస్ట్ మ్యాచింగ్ పల్లూస్ వస్తాయండి. మీకు సారీ అయితే చాలా హైలైట్ ఉంది. పట్టు సారీ అన్నమాట. ఉప్పాడ పట్టు sari with silver and golden zari బుటీస్ వస్తాయి. చూస్తున్నారా, 5000 కి 2 సారీస్ వస్తాయండి. ఎనీ 2 సారీస్ మీరు పిక్ చేసుకోవచ్చు. వీటిల్లో మీకు నెంబర్ ఆఫ్ ఆప్షన్స్ అయితే అవైలబుల్ లో ఉంటుంది. ప్రతి దానికి కూడా కాంట్రాస్ట్ మ్యాచింగ్ పళ్ళు అండ్ బ్లౌజెస్ వస్తాయండి. ఇక్కడ ఈ కౌంటర్ లో మనం చూసేవన్నీ కూడా ఇవన్నీ ఉప్పాడ పట్టు సారీస్ వస్తుందండి. స్పెషల్ ఆఫర్ లో ఉన్న కలెక్షన్ ఇవి. ఇప్పుడు మనం సెకండ్ ఫ్లోర్ లో ఉన్నామండి. జెంట్స్ వేర్ కలెక్షన్ లో. జెంట్స్ వేర్ కలెక్షన్ లో టీ షర్ట్స్ మీద మంచి ఆఫర్ ఒకటి రన్ అవుతుంది. ఇలా బాటిల్ ప్యాక్ లో వస్తుందండి. కాలర్ నెక్ టీ షర్ట్ అనమాట. 999 కి 4 పీసెస్ వస్తాయి. ఒక్క శాంపిల్ అయితే మీకు ఓపెన్ చేసి చూపిస్తున్నాను. మీకు క్లాత్ కానీ ఫినిషింగ్ కానీ చాలా అంటే చాలా చాలా బాగుండింది. అండ్ ఇందులో కూడా మీకు డిఫరెంట్ సైజెస్ అవైలబుల్ లో ఉంటాయండి. ఇక్కడ మనం చూసేవి ఇవన్నీ కూడా ఏదైనా సరే 999 కి 4 పీసెస్ వస్తాయి. ఎనీ 4 మీరు పిక్ చేసుకోవచ్చు. ప్రతిదీ కూడా కాలర్ నెక్ కాన్సెప్ట్ లోనే ఉందండి. అదొక్కటే కాదు, మనకి రౌండ్ నెక్ టీ షర్ట్స్ ఉంటాయి కదా, 400 కి 3 పీసెస్ వచ్చేవి కూడా అవైలబుల్ లో ఉన్నాయి. జస్ట్ మీకు కొన్ని ఆఫర్స్ మాత్రమే నేను కవర్ చేస్తున్నాను, శాంపిల్స్ మాత్రమే చెప్తున్నానండి. మీరు ఒకవేళ షోరూమ్ కి కనుక విజిట్ చేశారంటే ఇక్కడ లైవ్ లో మీరు చక్కగా అన్ని ఆఫర్స్ అన్ని కలెక్షన్స్ కూడా చూసి తీసుకోవచ్చు. అండ్ 5 క్యాజువల్ షర్ట్స్ 1000 రూపీస్కి వస్తున్నాయండి. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా. అండ్ 3 క్యాజువల్ షర్ట్స్ 1000 రూపీస్ లో ఉన్నాయి. 5 రౌండ్ నెక్ టీ షర్ట్స్ 500 రూపీస్ నుంచే ఉన్నాయి. And shirt bits pant bits మీద కూడా మంచి ఆఫర్ రన్ అవుతుందండి. షర్ట్ బిట్స్ కానీ ప్యాంట్ బిట్స్ కానీ ఏవైనా సరే 4 బిట్స్ వచ్చి 500 రూపీస్కే వస్తున్నాయి. అండ్ నెక్స్ట్ వచ్చేటప్పటికి షర్ట్స్ అండి. షర్ట్స్ కూడా మంచి ఆఫర్లో అయితే ఉన్నాయి. 999 కి 3 పీసెస్ వస్తాయండి. ఇంపోర్టెడ్ క్వాలిటీ ఉంటుంది. అండ్ సైజెస్ కూడా మీకు ఎం నుంచి XXL వరకు సైజెస్ ఉంటాయన్నమాట. అలాగే మీకు బ్రాండెడ్ వెరైటీస్ కూడా 1200 కి 1+1 ఆఫర్లో 2 పీసెస్ వస్తాయండి. ఇవన్నీ కూడా మీకు బ్రాండెడ్ వెరైటీ ఉంటుంది. అండ్ బ్రాండ్స్లో కూడా మనకి all types of branded collection అవైలబుల్లో ఉన్నాయండి. ఇక్కడ మీరు చూడొచ్చు, మనకి మోస్ట్లీ అన్ని టైప్స్ ఆఫ్ పెద్ద పెద్ద బ్రాండ్స్ అన్ని కూడా కవర్ అవుతాయి. ప్రతి వాటి మీద కూడా మీరు చూడండి అప్ టు 30% ఆఫర్, మనకి 2000 అలా మనకి ఆఫర్స్ అయితే స్పెషల్గా రన్ అవుతుంది.
వీటిలో క్యాజువల్స్ కానీ మనకి పార్టీవేర్ స్టైల్ వస్తాయి, క్యాజువల్స్ వస్తాయి, ఆఫీస్ వేర్ పర్పస్ అన్నీ కూడా వెరైటీస్ ఉన్నాయండి. నైట్ వేర్, టీ షర్ట్స్లో వెరైటీస్ ఉన్నాయి, formal pants, jeans pants collection ప్రతి వాటి మీద కూడా మనకి మోస్ట్లీ 99.9% స్టాక్ మీద ఆఫర్స్ అయితే రన్ అవుతుందండి. మీరు షోరూమ్కి విజిట్ చేయండి. అలాగే స్పెషల్ కూపన్స్ కూడా ఉన్నాయండి. ఎవ్రీడే కూడా లక్కీ డ్రాలో మీరు ఒక్క స్కూటర్ గెలుచుకునే ఛాన్స్ ఉంటుంది. అలాగే క్రిస్మస్ అండ్ సంక్రాంతి రోజు అయితే కార్స్ లక్కీ డ్రాలో ఉన్నాయండి. క్రిస్మస్ రోజు ఒకటి, సంక్రాంతి రోజు ఒకటి ఉంది. ఈ పెద్ద పండగ కోసం subhamastu shopping mall వాళ్ళు పెద్ద పెద్ద ఆఫర్స్ ఇస్తున్నారు. సో మీరు కూడా మీ ఫ్యామిలీతో విజిట్ చేయండి. మంచి బట్టలు తక్కువ ప్రైస్లో మంచి మంచి ఆఫర్స్లో పర్చేస్ చేసుకోవచ్చు. అండ్ థర్డ్ ఫ్లోర్ లో వచ్చి కిడ్స్ వేర్ ఉంటుందండి. కిడ్స్ వేర్ మీద కూడా మంచి మంచి ఆఫర్స్ రన్ అవుతున్నాయి. ఇప్పుడు నా చేతిలో ఉన్న చూస్తున్నారు కదా, ప్రింటెడ్ లెగ్గిన్స్ అనమాట. గర్ల్స్ వస్తాయండి. 299 కి 3 పీసెస్ అనమాట. అండ్ సైజెస్ కూడా 2 ఇయర్స్ నుంచి 13 ఇయర్స్ ఏజ్ వాళ్ళ వరకు ఉంటుంది. ఏదైనా సరే మనకు ఒకటే ప్రైస్ వస్తుందండి. ఇక్కడ చూడొచ్చు, మీకు డిఫరెంట్ ఆప్షన్స్ ఉన్నాయి. అండ్ స్టాక్ అయితే శుభమస్తు వాళ్ళు ఈ ఫెస్టివల్ కోసం ఆల్రెడీ రెడీ అయిపోతున్నారు. స్టాక్ మొత్తం కూడా చూడండి, గ్రేడియేషన్ అవుతుంది. ఇంకా నెంబర్ ఆఫ్ కలెక్షన్ అయితే రాబోతున్నాయండి. మీకు వెరైటీస్ చాలా ఉన్నాయి. కొంచెం ఫాస్ట్ గా విజిట్ చేశారంటే మంచి కలెక్షన్ మీరు ఆఫర్లో గ్రాబ్ చేసుకోవచ్చు. అంతేకాదండి, ఈ ఫెస్టివల్ సీజన్ లో చెప్పాను కదా, పెద్ద పండుగల కోసం పెద్ద పెద్ద ఆఫర్స్ అని. 40 స్కూటర్స్ ఉన్నాయండి లక్కీ డ్రాలో. మీకు డిసెంబర్ 6th నుంచి ఆఫర్ స్టార్ట్ అయింది అనమాట. ఆల్రెడీ స్టార్ట్ అయిపోయింది. సంక్రాంతి వరకు ఆఫర్ ఉంటుంది. ఎవ్రీడే కూడా ఒక్క స్కూటర్ అయితే లక్కీ డ్రాలో ఉందండి. ప్రతిరోజు కూడా 1000 బిల్ చేసిన వాళ్ళకి 2 కూపన్స్ ఇస్తారు. ఒకటి వచ్చి కార్కి ఇస్తారు, ఒకటి వచ్చి స్కూటర్కి ఇస్తారు అనమాట. కార్స్ వచ్చి క్రిస్మస్ అలాగే సంక్రాంతి రోజు 2 లక్కీ డ్రాస్ ఉన్నాయండి. ఆ 2 రోజులు మాత్రం కార్స్ వస్తుంది లక్కీ డ్రాలో. రిమైనింగ్ అన్ని డేస్ కూడా ఎవ్రీడే సపోజ్ ఈ రోజు పర్చేస్ చేశారనుకోండి, ఆ కూపన్స్ అన్ని కలెక్ట్ చేసి నెక్స్ట్ డే ఆఫ్టర్నూన్ 1:30 2 మధ్యలో అయితే డ్రా తీస్తారు. సో ఎవ్రీ డే కూడా ఒక స్కూటర్ లక్కీ డ్రాలో ఇస్తున్నారు. మంచి ఆఫరే కదా. సో మీరు కూడా పార్టిసిపేట్ చేయొచ్చండి. 1000 బిల్ చేసిన ప్రతి ఒక్కరు కూడా ఈ లక్కీ డ్రాకి ఎలిజిబుల్ ఉంటారు. ఇప్పుడు నేను చెప్పే ఆఫర్ వింటే మాత్రం ఇది కదా బంపర్ ఆఫర్ అంటారండి. మీకు చూపిస్తున్నాను గర్ల్స్ టీ షర్ట్స్ అనమాట. ప్రైస్ వింటే నిజంగా షాక్ అయిపోతారండి. 499కి 8 పీసెస్ వస్తాయి. ఎక్కడైనా విన్నారా? 8 పీసెస్ 499కే వస్తుంది. అండ్ ఇందులో వచ్చి అప్ టు 13 ఇయర్స్ వరకు సైజ్ ఉందండి. మీకు చిన్న సైజ్ ఒక ప్రైస్, పెద్ద సైజ్ ఒక ప్రైస్ అనుకోలేదు, ఏ సైజ్ అయినా సేమ్ ప్రైస్. 499కి 8 పీసెస్ వస్తాయి. అండ్ కిడ్స్ ఫ్రాక్స్ అండి, జస్ట్ బోర్న్ వాళ్ళ దగ్గర నుంచి అప్ టు 2 ఇయర్స్ సైజ్ వరకు ఉంటుంది. ఇందులో వచ్చేటప్పటికి 499కి 4 పీసెస్ వస్తున్నాయి. మీరు ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ ఫ్రాక్స్ ఏవైనా సరే 499కి 4 పీసెస్ పిక్ చేసుకోవచ్చు. బ్యూటిఫుల్ గా ఉన్నాయండి. మీకు కాటన్ మెటీరియల్ ఉంటుంది, డైలీ వేర్ పర్పస్ కి అలా చాలా బాగుంటాయి. నేను కలెక్షన్ మొత్తం ఒక సింగిల్ వీడియోలో షేర్ చేయలేను కదండి. మీరు విజిట్ చేయండి. మీ సరౌండింగ్ లో ఉన్న subhamastu shopping mall ఎక్కడికైనా విజిట్ చేయొచ్చు. ఈ కలెక్షన్ మొత్తం కూడా guntur lakshmipuramలో ఉన్న బ్రాంచ్ నుంచి షేర్ చేస్తున్నామండి. మీరు విజిట్ చేస్తే మీ దగ్గర ఎలాంటి కలెక్షన్స్ ఉంటాయి అవన్నీ కూడా లైవ్ లో చూడొచ్చండి. సేమ్ సిమిలర్ ఆఫర్స్ అయితే ఉంటాయి, బట్ కలెక్షన్స్ అనేది చేంజ్ అవుతూ ఉంటుంది. అండ్ కూపన్స్ కానీ లక్కీ డ్రాస్ కానీ అన్ని కూడా సేమ్ అండి ఏ బ్రాంచ్ కైనా.
గర్ల్స్ కలెక్షన్ మీదే కాదండి, బాయ్స్ వేర్ మీద కూడా మంచి ఆఫర్స్ ఉన్నాయి. మీరు ఇక్కడ చూస్తున్నారు కదా, 3 పుష్ప బాయ్ షర్ట్స్ వచ్చి 499 కే ఉన్నాయండి. మంచి మంచి ప్రింట్స్ ఉన్నాయన్నమాట. ఇలా సింపుల్ క్లాసీ ప్రింట్స్ ఉన్నాయి అండ్ కిడ్స్ కి నచ్చేలాగా ఇలా డిఫరెంట్ ప్రింట్స్ కూడా ఉన్నాయి. ఇందులో సైజెస్ ఇవన్నీ కూడా మనకి సేమ్ ఆఫర్ లో ఉన్న కలెక్షన్ అండి. ఇవన్నీ జస్ట్ శాంపిల్స్ మాత్రమే అన్నమాట. అండ్ మీకు కోసం అయితే కొన్ని ఓపెన్ చేసి కూడా చూపిస్తున్నాము. ఇవన్నీ కూడా మీకు 499 కి ఎనీ 3 తీసుకోవచ్చు. అలాగే మీకు సైజెస్ వచ్చేటప్పటికి 2 ఇయర్స్ నుంచి అప్ టు 13 ఇయర్స్ వాళ్ళ వరకు సేమ్ ప్రైస్ ఉంటుందండి. మీకు ఇలా బేసిక్ రేంజే కాదు, పార్టీ వేర్ ప్రీమియం కలెక్షన్ మీద కూడా స్పెషల్ అన్నమాట. ఈ ఫ్లోర్ మొత్తం కూడా రెడీమేడ్ కౌంటర్ ఉంటుంది, లేడీస్ కి సంబంధించిన కలెక్షన్ ఉంటుందండి. అండ్ ఫస్ట్ అయితే ఇక్కడ మనకి ప్లాజో సెట్స్ మీద సూపర్ ఎక్సైటింగ్ ఆఫర్ రన్ అవుతుందండి. 999 కి 3 సెట్స్ వస్తాయి అన్నమాట. మనకి డిఫరెంట్ సైజెస్ ఉంటాయి, L, XL, XXL sizes ఉంటుంది. ఒకటి శాంపిల్ పీస్ కూడా షేర్ చేస్తున్నాను, మీకు చూడండి. ప్యూర్ రేయాన్ లో బ్యూటిఫుల్ గా ఉంటుంది. ప్రింట్స్ చాలా బాగున్నాయి అండ్ డిజైన్స్ కూడా చాలా బ్యూటిఫుల్ డిజైన్స్ ఉన్నాయండి. 2 పీస్ సెట్ అన్నమాట. మీరు ఇక్కడ చూసినట్లయితే ఈ కౌంటర్ మొత్తం మీరు ఏ పీస్ తీసుకున్నా కూడా 999 కి 3 పీసెస్ వస్తాయి. అండ్ వీటితో పాటు మనకి పార్టీ వేర్ లో కూడా ప్లాజో సెట్స్ ఉన్నాయండి. డ్రెస్ మెటీరియల్స్ లో నెంబర్ ఆఫ్ ఆఫర్స్ ఉన్నాయి. అండ్ స్పెషల్ ఆఫర్ లో డ్రెస్ మెటీరియల్స్ కలెక్షన్ కూడా ఉందండి. 3 పీసెస్ వచ్చి 1000 రూపీస్ అనమాట. సింపుల్ పార్టీ వేర్ కలెక్షన్ వచ్చేస్తుంది. అండ్ మనకి వీటిలో కూడా మంచి క్వాలిటీ ఉందండి. రేయాన్ మెటీరియల్ ఉంది, కాటన్ ఉంది. మీరు ఏ డ్రెస్ మెటీరియల్ తీసుకున్నా కూడా ఇలా చక్కగా నెక్ ప్యాటర్న్ అనేది పార్టీ వేర్ స్టైల్లో హైలైట్ చేశారు. అండ్ వీటికి దుపట్టాస్ కూడా మనకి పెద్ద దుపట్టాస్ వచ్చాయండి. క్వాలిటీ మాత్రం చాలా బాగుంది. మీకు వీడియోలో మేము ఏది చూపించినా శాంపిల్ మాత్రమే షేర్ చేయగలమండి. మీరు డైరెక్ట్ స్టోర్ కి విజిట్ చేశారంటే ఇక్కడ నెంబర్ ఆఫ్ ఆప్షన్స్ ఉంటాయి, మీరు లైవ్ లో చూసి పిక్ చేసుకోవచ్చు. అంతేకాదండి, ఈ ఫెస్టివల్ కి స్పెషల్ ఆఫర్ లో మనకి ఎవ్రీ డే కూడా 1000 రూపీస్ పర్చేస్ చేసిన వాళ్ళకి లక్కీ డ్రాలో ఒక స్కూటర్ విన్ అయ్యే ఛాన్స్ ఉందండి. అలాగే క్రిస్మస్ అండ్ సంక్రాంతి రోజు అయితే మీకు క్రిస్మస్ రోజు ఒక కార్ ఉంది అండ్ సంక్రాంతి రోజు కూడా ఒక కార్ లక్కీ డ్రాలో ఉంది. ఇక్కడ చూస్తున్నారు కదా, మనకి ఇలా రేయాన్ లోనే కాదండి, ఇలా ఫ్యాన్సీ ఫ్యాబ్రిక్ లో కూడా డ్రెస్ మెటీరియల్స్ కలెక్షన్ అవైలబుల్ లో ఉంది. ఇది చూసారా అసలు ఎంత బాగుందో. మీకు ఓన్లీ అంటే ఓన్లీ 1000 రూపీస్ కి 3 పీసెస్ వస్తున్నాయండి. మీరు ఎక్కడైనా చూడొచ్చు, ఈవెన్ హోల్సేల్ లో చూసినా కూడా అంత తక్కువ ప్రైస్ అయితే ఉండదు. బట్ మనకి శుభమస్తు వాళ్ళు చాలా అఫోర్డబుల్ ప్రైజెస్ లో ఇస్తున్నారు. పెద్ద పండగ కోసం పెద్ద పెద్ద ఆఫర్స్ అన్నమాట. సో ఆఫర్స్ అయితే ఎవరు మిస్ అవ్వకండి. శుభమస్తు షాపింగ్ మాల్ కి విజిట్ చేసేయండి. మంచి కలెక్షన్ తక్కువ బడ్జెట్ లో పర్చేస్ చేసుకోండి.
అండ్ ఈ ఫెస్టివల్ సీజన్ లో పార్టీ వేర్ లోనే కాదండి, మనం రెగ్యులర్ గా యూస్ చేసే నైట్ వేర్ మీద కూడా మంచి ఆఫర్స్ రన్ అవుతున్నాయి. ఇది చూస్తున్నారు కదా, మంచి నైట్ వేర్ అండి. వీటిలో వచ్చి M to XXL sizes ఉన్నాయి. బట్ ప్రైస్ ఎంత అనుకుంటున్నారా? 1000 కి 3 పీసెస్ వస్తాయండి. ఏ సైజ్ అయినా మీరు ఏ కలర్ అయినా ఏ ప్యాటర్న్ అయినా పిక్ చేసుకోవచ్చు. 1000 కి 3 పీసెస్ వస్తాయి. ఇలా సెల్ఫ్ మ్యాచింగ్ లో ఉన్నాయి అండ్ కాంట్రాస్ట్ కాంబినేషన్ లో వచ్చేవి కూడా అవైలబుల్ లో ఉన్నాయి. ట్రాక్ ప్యాంట్స్ మీద కూడా బంపర్ ఆఫర్ రన్ అవుతుందండి. మీరు చూస్తున్నారు కదా, ట్రాక్ ప్యాంట్ మంచి క్వాలిటీ ఉందండి. హోజరీ ఫ్యాబ్రిక్ వచ్చేస్తుంది. 500 కి 4 పీసెస్ వస్తాయి. మనకి వీటిలో డిఫరెంట్ కలర్ ఆప్షన్స్ ఉన్నాయండి. అండ్ సైజెస్ కూడా అవైలబుల్ లో ఉన్నాయి. M to XXL sizes ఉన్నాయండి. ఇక్కడ మీరు చూడొచ్చు, ఇవన్నీ కూడా వాటిలో ఆప్షన్స్ అన్నమాట. మల్టిపుల్ కలర్ ఆప్షన్స్ ఉన్నాయి, మల్టిపుల్ సైజెస్ ఉన్నాయండి. మీరు స్టోర్ కి విజిట్ చేశారంటే నైట్ వేర్ లో నైటీస్ మీద ఆఫర్స్ ఉంది, నైట్ వేర్ కలెక్షన్ మీద ఉంది, కిడ్స్ వేర్ మీద ఉంది, పార్టీ వేర్, రెగ్యులర్ ఏ కలెక్షన్ మీద కావాలి అన్నా కూడా బంపర్ ఆఫర్స్ అయితే రన్ అవుతున్నాయి. అంతేకాదండి, ఈ ఫెస్టివల్ సీజన్ లో స్పెషల్ లక్కీ డ్రాస్ కూడా ఉన్నాయి. ఎవ్రీడే కూడా ఒక స్కూటర్ అయితే లక్కీ డ్రాలో ఇచ్చేస్తున్నారు. స్కూటీ కొనాలి అన్న ఆలోచన ఉంటే మాత్రం మీరు శుభమస్తుకు విజిట్ చేయండి, ఒక 1000 రూపీస్ బిల్ చేయండి, లక్కీ డ్రాలో విన్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. ఇలా డైలీ వేర్ మీదే కాదండి, పార్టీ వేర్ మీద కూడా సూపర్ ఎక్సైటింగ్ ఆఫర్స్ రన్ అవుతున్నాయి. ఈ బ్యూటిఫుల్ డ్రెస్ చూడండి ఎంత బాగుందో.
నాకైతే పర్సనల్‌గా ఈ డ్రెస్ చాలా అంటే చాలా బాగా నచ్చిందండి. మొత్తం కూడా హ్యాండ్ వర్క్ అయితే ఇచ్చేసారు. బీడ్స్ తోటి వచ్చింది, పర్ల్ వర్క్ వచ్చింది. అలాగే స్లీవ్స్ కూడా చూసారా ఎంత గ్రాండ్‌గా ఉన్నాయో. మనకి 3/4 స్లీవ్స్ ఇచ్చి మంచి హ్యాండ్ వర్క్ అయితే హైలైట్ చేశారండి. ఫుల్లీ పార్టీ వేర్ అనమాట. రిసెప్షన్స్‌కి అలా కూడా చాలా బాగుంటుంది. కంప్లీట్ కూడా వెడ్డింగ్ గెస్ట్‌గా వెళ్ళడానికి కానీ, ఫెస్టివల్స్ కానీ సూపర్ లుక్ ఉంటుందండి. అండ్ దీనికి డ్రెస్సే హైలైట్ అనుకుంటే దీనికి దుపట్టా ఇంకా హైలైట్ అండి. దుపట్టా కూడా చూసారు కదా ఎంత మంచి వర్క్‌తో వచ్చిందో. ఇవి ఒక్కటే కాదండి, మనకి పార్టీ వేర్‌లో కూడా నెంబర్ ఆఫ్ వెరైటీస్ ఉన్నాయి, డిఫరెంట్ ఆప్షన్స్ ఉన్నాయి. పార్టీ వేర్ కలెక్షన్ మీద మనకి ఫ్లాట్ డిస్కౌంట్స్ అయితే రన్ అవుతున్నాయండి. ఇలా మనకి ట్రెండీగా కాంబినేషన్ కావాలి అన్నా, లేదు అంటే హల్దీస్‌కి కావాలి, నెట్టెడ్ ఫ్యాబ్రిక్‌లో కావాలి, అలాగే లేటెస్ట్‌గా వచ్చే ఇప్పుడు టిష్యూస్‌లో కూడా మంచి ఆప్షన్స్ అయితే అవైలబుల్లో ఉన్నాయండి. అండ్ టిష్యూ కాంబినేషన్‌లో ఈ బ్యూటిఫుల్ డ్రెస్ కూడా చూడొచ్చు. ఇది లేటెస్ట్ అప్డేట్ అనమాట. అసలు ఎంత బాగుందో తెలుసా, చాలా అంటే చాలా గ్రాండ్గా ఉందండి. నేను జస్ట్ శాంపిల్స్ మాత్రమే వీడియోలో షేర్ చేస్తున్నాను. ఒక్కసారి షోరూమ్కి విజిట్ చేయండి. Number of varieties.
అయితే కార్స్ కూడా లక్కీ డ్రాలో ఉన్నాయండి. క్రిస్మస్ రోజు ఒక కార్ లక్కీ డ్రాలో ఇస్తున్నారు. అలాగే సంక్రాంతి రోజు ఒక కార్ అయితే లక్కీ డ్రాలో ఉంది. So scooters, number of scooters ఉన్నాయి. అండ్ కార్స్ కూడా టూ కార్స్ అయితే లక్కీ డ్రాలో ఉన్నాయి. ఎవ్రీ 1000 రూపీస్ పర్చేస్ మీద ఒక స్కూటర్కి అండ్ కార్కి టూ కూపన్స్ అయితే వస్తాయండి. సపోజ్ మీరు 2000 బిల్ చేశారంటే ఫోర్ కూపన్స్ వస్తాయన్నమాట. సో ఇంకెందుకు లేట్ చేస్తున్నారు? ఈ పెద్ద పండక్కి Subhamastu షాపింగ్ మాల్లో shopping చేసేయండి. మంచి మంచి కార్స్, గిఫ్ట్స్ అయితే మీ సొంతం చేసుకోవచ్చు. ఇదండి ఈరోజు కలెక్షన్. మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే వీడియోని లైక్ చేయండి. యూస్ అవుతుంది అనుకుంటే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేసేయండి. మరిన్ని మంచి మంచి యూస్ఫుల్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching.